పదో తారీఖు శుక్రవారం తిరుపతి వెళ్ళడానికి నారాయణాద్రిలో టికెట్లు బుక్ చేశాడు వేణు. ముందు రోజే కృష్ణస్వామి హైదరాబాద్ వచ్చేశాడు. ముప్పై ఏళ్ల వాళ్ల వైవాహిక జీవితంలో మొదటిసారిగా భర్తకి దూరంగా ఉంటున్న తాయారమ్మకి ఆయన్ని చూడగానే దుఃఖం వచ్చేసింది. మనిషి కొంచెం చిక్కాడు. మునుపుటంత ఆరోగ్యం కనిపించలేదు. ఆ మాట ఆయనతో అనడానికి కొడుకు ముందు ఆవిడ జంకింది. కాకపోతే కొంచెం జాలిధ్వనించే స్వరంతో అడిగింది, ఆరోగ్యం బాగుందండి? ఆయన నవ్వి, నా ఆరోగ్యానికేం భేషుగ్గా ఉంది, నా బంగారు సంగతి ఏంటి అంటూ మనవణ్ణి ఎత్తుకున్నాడు. నిన్నే కలవరిస్తున్నాడు నాన్న అన్నాడు వేణు నవ్వుతూ. ఏరా తాత, నిజమేనా, నన్ను కలవరిస్తున్నావా అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకుని భార్య చేతికిస్తూ నేను స్నానం చేసొస్తాను అంటూ పెరట్లోకి వెళ్ళిపోయాడు. స్నానం చేసొచ్చాక వదలకుండా మనవడితో ఆడుకుంటూ కాలం మరిచిపోయాడాయన. నీలవేణి, తాయారమ్మ ప్రయాణం ఏర్పాట్లు చేయడానికి వెళ్ళిపోయారు. జంతికలు లడ్లు చేశారు ఇద్దరూ కలిసి. మర్నాడు మధ్యాహ్నానికి మాధవి పులిహోర పూరీకూర చేసుకుని తీసుకొచ్చింది. కృష్ణస్వామిని చూడగానే మాధవికి ఫ్యాన్సీ వేషంలో ఉన్న పరమేశ్వరుల్లా అనిపించాడాయన. అసంకల్పితంగానే ఆయన పాదాలకు నమస్కరించింది. దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తూ, ఈ అమ్మాయినా మాధవి అడిగాడు భార్య వైపు చూస్తూ. అవునన్నట్లు తలూపి మాధవిని దగ్గరగా తీసుకుని అందావిడ. లక్ష్మీదేవి లాంటి పిల్ల, చక్రవర్తి అదృష్టవంతుడు మనస్ఫూర్తిగా అనుకుంటూ అర్చనని తలుచుకుని దీర్ఘంగా నిట్టూర్చింది. ఇలాంటి ఆడపిల్లతో స్నేహం చేసి అలా ఎందుకైందో అనుకుందావిడ. ఏం బాబు కులాసానా, చాలా కాలమైంది నిన్ను చూసి అంటూ చక్రవర్తిని పలకరించాడు కృష్ణస్వామి. అవును బాబాయ్, మీరెలా ఉన్నారు? జీవితంలో ఇన్నేళ్లకి ఇప్పుడు స్వయంపాకం మీకు తప్పలేదా అన్నాడు చక్రవర్తి. స్వయంపాకం కాబట్టే కడుపు నిండా తింటూ ఒళ్ళు చేశాను చూసావా అన్నాడాయన హాస్యంగా. అన్యాయం మామయ్య గారు, పాపం అత్తయ్య గారు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నారెంతకాలం, అది మర్చిపోతే ఎలా అంది మాధవి. దాందే ఉంది తల్లి, ఏరు దాటక తెప్ప తగలేయడం ఈ మగవాళ్ళకు అలవాటేగా అంది కినుకుగా తాయారమ్మ. చక్రవర్తి నవ్వుతూ, బాబాయ్ సరదాగా అన్నారులేండి పిన్నిగారు అన్నాడు. వేణు కొంచెం బాధగా, నా వలన మా అమ్మ నాన్న జీవితంలో మొదటిసారి విడిగా ఉండాల్సొచ్చింది అన్నాడు. నీ తలకాయ్ ఏం మాటలరా, విడిగా ఉండడం ఏంటి? ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో మొగుడు పెళ్ళాలు ఒకళ్ళు అమెరికాలో ఒకళ్ళు ఇండియాలో ఉంటున్నారట కదా. ఇంకా నయం కదూ, పాస్పోర్ట్లు వీసాలు తెల్లవాడి అనుమతులు అక్కర్లేకుండానే మీ అమ్మ దగ్గరికి ఎప్పుడు పడితే అప్పుడు రాగలుగుతాను, అందుకు సంతోషించు. వేణు నవ్వలేదు. ఈ వయసులో మిమ్మల్ని ఇద్దరినీ ఇలా ఉంచడం ధర్మం కాదు నాన్న. త్వరలోనే ఈ సమస్య పరిష్కరిస్తాను. అమ్మని నీ దగ్గరికి పంపించేస్తాను. కృష్ణస్వామి కొంచెం కలవరపడ్డాడు. వేణు అసలే సెన్సిటివ్. వాడిలా ఆలోచిస్తే ఏ నిర్ణయం తీసుకుంటాడో అనిపించింది ఆయనకి. వేణు మనసులో ఏ భావమైతే రాకూడదని ఎంతకాలం ప్రయత్నించాడో ఆ భావన రానే వచ్చింది.
కొంచెం కలవరంగా అన్నాడాయన. నేను కూడా ఇక్కడికే వచ్చేస్తానురా, మా తాతను వదిలి ఇక ఉండలేను. గుడి బాధ్యతలు రామస్వామికి అప్పగిస్తున్నాను. రామస్వామి కృష్ణస్వామికి దూరపు బంధువు. చిన్నప్పుడే అతనికి పోలియో వలన కాళ్ళు చచ్చుబడ్డాయి. కర్రలతో నడుస్తాడు. తండ్రి చిన్నప్పుడే పోవడంతో తల్లే నాలుగిళ్లలో వంటలు చేస్తూ రామస్వామిని పెంచి పెద్ద చేసి సంస్కృతం వేదాలు నేర్పించింది. అతను బ్రహ్మచారి. తల్లిపోయాక తనే చేతనైనట్టు వండుకుని తింటూ కాలక్షేపం చేస్తున్నాడు. అతని స్థితికి జాలిపడి కృష్ణస్వామి ఎక్కువగా గుడిలో వచ్చే ప్రసాదాలిస్తూ వంట చేసుకునే అవసరం చాలా వరకు తగ్గిస్తుండేవాడు. ఆయన ఎప్పుడైతే తాను వేణు దగ్గరకు వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడో మనసులో గుడి బాధ్యత రామస్వామికి అప్పగించాలన్న ఆలోచన అంకురించింది. అందుకుగాను రామస్వామికి గుడి నియమాలు పద్ధతులు నేర్పిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన్నే గుడిలో నిత్య పూజకు నియమించొచ్చాడాయన. సంభాషణ మారుస్తూ అన్నాడాయన. ఇంతకీ మనమిలా హఠాత్తుగా బయలుదేరుతున్నాం, దర్శనం అవుతుందా? అందుకోసం ఏదన్నా ఏర్పాటు చేశావా? వేణు కొంచెం భారంగా నిట్టూర్చాడు. అదే స్వరంతో అన్నాడు. చేశాను నాన్న, నా స్నేహితుడు ఎండోమెంట్స్లో పనిచేస్తున్నాడు. వాడి సాయంతో మనకి స్పెషల్ దర్శనం టికెట్లు కూడా బుక్ చేశాను. అర్ధరాత్రి రెండింటికి మనం స్నానాలు చేసి వెళ్ళిపోతే సుప్రభాత సేవ చూడొచ్చు. మంచి పని చేశావు, అభినందించాడు కృష్ణస్వామి. వేణు, టైం అవుతోంది, క్యాబ్ బుక్ చేశావా? అడిగాడు చక్రవర్తి. ఆ చేసేశాను, వచ్చేస్తాడు. నాలుగైందా? టైం ఎంత? అడిగాడు. ఇంకా పదిహేను నిమిషాలుంది నాలుగు అవడానికి. అలాగా, నాలుగింటికి రమ్మన్నాలే, వచ్చేస్తాడు అంటూ ఇప్పుడే వస్తానంటూ లోపలికి వెళ్ళాడు. ఈ కబురు ఆ కబురు చెప్పుకుంటూ పనులు చేసుకుంటూ హడావిడిగా గడిపేటప్పటికీ క్యాబు రానే వచ్చింది. వేణు, చక్రవర్తి సామాను క్యాబులో ఎక్కించారు. బాబునెత్తుకుని కృష్ణస్వామి, ఆయన వెనక తాయరమ్మ, మాధవి, నీలవేణి వచ్చి కారులో కూర్చున్నారు. వేణు తలుపులు తాళాలేసి చక్రవర్తితో వచ్చి వెనక సీట్లోకి వెళ్ళిపోయాడు. కారు కదిలింది. కొండ మీదకు వెళ్ళేసరికి పదైంది. అప్పటికే బుక్ చేసిన కాటేజీకి తీసుకెళ్లాడు వేణు అందర్నీ. రెండు బెడ్రూమ్స్ ఉన్న స్పెషల్ కాటేజీ. ఒక రూంలో ఆడవాళ్లు, ఒక రూంలో మగవాళ్లు చకచకా తెమిలి రెడీ అయిపోయి రూంలోంచి బయటకొచ్చేశారు. కాఫీ తాగుదాం అంది తాయరమ్మ. ఆవిడికి తెల్లవారుజామునే కాఫీ తాగడం అలవాటు. ఐదింటికి లేచి మొహం కడుక్కుని చిక్కటి పాలతో స్ట్రాంగ్ డికాషన్తో కాఫీ కలుపుకుని భర్తకిచ్చి తాను తాగాక కాని స్నానానికి వెళ్ళదావిడ. ఆ అలవాటు పట్నం వచ్చినా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పటికే బాగా లేట్ అయింది. ఆవిడ ప్రాణం కాఫీ కాఫీ అని కొట్టుకుంటోంది. పది దాటింది కదమ్మా, బ్రేక్ఫాస్ట్ చేసి ఒకేసారి కాఫీ తాగేద్దాం అన్నాడు వేణు. కాఫీ తాగితేనే కానీ నేనేం తినలేనురా అందావిడ. సరే రండి అంటూ కొంచెం దూరంలో ఉన్న కాఫీ కొట్టు దగ్గరికి నడిచాడు. అందరూ వేణుని అనుసరించారు. బాయిలర్లో మరుగుతున్న డికాషన్, మరుగుతున్న పాలు, చక్కగా కడిగి ముగ్గేసిన పరిసరాలు, వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలుగుతున్న అగరబత్తీలు చక్కటి పరిమళాలు వెదజల్లుతుంటే ఆ వాతావరణం ఎంతో ప్రశాంతంగా మరెంతో ఆహ్లాదంగా అనిపించి వివసరాలై చూసింది నీలవేణి.
ఎన్నడూ కలలో కూడా ఊహించింది జరిగింది. ఆ ఏడు కొండల వాణ్ణి దర్శించుకోబోతోంది అతి త్వరలో. అదంతా బాబు వల్లనే. వాడి పట్ల మమతతో నిండిపోయింది ఆమె మనసు. ఎక్కడి నుంచి ఎక్కడికి పడేశావు తండ్రి నన్ను. ఆ అమ్మానాన్నలను దూరం చేసి ఈ అమ్మానాన్నలిచ్చావు. ఏంటో నీలీల. పెళ్లి కాని తల్లిగా బతకమని ఈ బాబునిచ్చావు. ఏ తల్లికని నాకు వరంగా ఇచ్చిందో ఆ తల్లికి నేను బతుకంతా కృతజ్ఞతలనివ్వాలి. నన్నిలాగే ఆ వృద్ధ దంపతుల చల్లని నీడలో ఈ బాబు సేవలు చేసుకుంటూ బతకని, నాకింకేం వద్దు. వేణుబాబు గారు వేరే పెళ్లి చేసుకుంటే కూడా నేను ఈ బాబునివ్వను, నేనే పెంచుకుంటాను అనుకుంటూ చేతుల్లో ఉన్న బాబుని గుండెలకు హత్తుకుంది నీలవేణి. కాఫీ తాగు నీలవేణి, వేడివేడి కాఫీ గాజు గ్లాస్ అందించింది మాధవి. బాబుని ఎడం చేత్తో గట్టిగా పొదువుకుని కుడి చేత్తో గ్లాస్ అందుకుంది. వాణ్ణి లేవు, నేను తాగేశాను, నేను ఎత్తుకుంటానులే. మాధవి నీలవేణి చేతిలోంచి బాబును అందుకుంది. మాధవి వాణ్ణెత్తుకుని అక్కడే ఉన్న రావి చెట్టు గట్టు మీద కూర్చుంది. చెట్టు మీద వాలిన పిట్టలను చూపిస్తూ, అదిగో చూసావా బర్డ్, అరెరే ఎగిరిపోతుంది నానా, పిలు, hi bird, I'm Ritvik చెప్పు. నేను జేజీని చూడ్డానికొచ్చాను, నా హెయిర్ జేజీకిచ్చి వెళతాను తెలుసా, చెప్పు నాన్నా అంటూ కబుర్లు చెబుతోన్న మాధవి దగ్గరికి ఏంటి తెగ కబుర్లు చెప్పేస్తున్నావు వాడికి అంటూ వచ్చాడు చక్రవర్తి. మాధవి నవ్వుతూ కౌశికేడి అడిగింది. అడుగో నానమ్మ పాలు తాగిస్తోంది. తాయరమ్మ చేత్తో బుద్ధిగా పాలు తాగుతున్న కౌశిక్ని చూపించాడు. బాగుంది, ఆవిడకు అనుకోకుండా ఇద్దరు మనవాళ్లు దొరికారు, చెప్పలేనంత ఆనందంగా ఉన్నారావిడ అంది మాధవి. అప్పుడే తిరుపతి నుంచి బయలుదేరిన బస్సు కొండ మీదకు చేరింది. భక్తులంతా గోవిందా గోవిందా అంటూ గోవింద నామాలు చదువుతున్నారు. కొండ మీదకి రాగానే అందరి మనసుల్లో ఏదో ఉద్వేగం, మరేదో ఆనందం. ప్రతి వ్యక్తికి ఆ కొండ మీదకి రాగానే అమ్మయ్యా, నా ఇంటికి నేను వచ్చాను, నా గమ్యం నేను చేరుకున్నాను, ఇదే నా గమ్యం, ఇక్కడే నా జీవితం, ఈ ఏడు కొండలవాడి చరణాలే నా సర్వస్వం అనే భావన కలిగేలా చేయడమే ఆ తిరుమలలోని ప్రత్యేకత. అక్కడి వాతావరణం, ఆ గాలి, ఆ చెట్లు, పూలు, ఎక్కడ చూసినా వినిపించే హరినామ సంకీర్తన, బోడిగుండ్లతో కనిపించే భక్తుల సందడి, టీలు కాఫీలు పట్టుకుని తిరిగే కుర్రాళ్ళు, రాగి బాయిలర్లో మరిగే పాలతో ఉండే టీ కొట్లు, రకరకాల వస్తువులమ్మే అంగళ్ళు, ఎక్కడ పడితే అక్కడ మేనువాల్చి విశ్రాంతి తీసుకునే భక్తులు. వసుదైక కుటుంబం అనే మాటకి అసలైన నిర్వచనంలా ఉండే తిరుమల, అడుగడుగునా కనిపించే ఆధ్యాత్మికత. అర్చన బ్యాగు భుజాన వేసుకుని బస్సు దిగింది. ఎంత కాలమైంది కొండకొచ్చి తండ్రి, నన్నిలా ఒంటరిగా రప్పించావా? కుటుంబాలతో దిగుతున్న ప్రయాణికులను చూసి కొంచెం మనసు కలతగా అనిపించింది. ఒక్కసారి పరిసరాలను చూసి ముందుకు కదిలింది. వేణు అందర్నీ హోటల్ వైపు తీసుకువెళ్ళాడు. తండ్రి బయట ఏమీ తినడని తెలిసిన వేణు కృష్ణస్వామిని అడిగాడు. నాన్న, మీరేం తింటారు? పర్వాలేదురా, జీవితంలోనే మార్పులొచ్చాయి, అలవాట్లదేముంది, మీతోటే నేను. మీ అమ్మ మారింది కదా, నేను మారతాను, పదండి. వేణు మనసు కలుక్కుమంది. తనను తాను తమాయించుకుని హోటల్లోకి నడిచాడు. అక్కడ బ్రేక్ఫాస్టు, కాఫీలు ముగించి అందరూ కలిసి కళ్యాణకట్ట దగ్గరకు బయలుదేరారు. అక్కడ కూడా జనం క్యూలో ఉన్నారు.
లైన్లో నుంచోవాలమ్మా, నేను చక్రవర్తి నిలబడతాం, మీరంతా కాటేజీకి వెళతారా అడిగాడు వేణు తల్లిని. ఆవిడ భర్త వైపు చూసింది. ఎందుకులేరా, కాసేపు నిలబడితే అయిపోతుంది, వెళ్ళి మాత్రం ఏం చేస్తాం, కానీ అందరం నిలబడదాం అన్నాడాయన. మగవాళ్ల క్యూలో నిలబడితే ఆడవాళ్లు అక్కడే కొంచెం దూరంలో ఉన్న చెట్టు కింద పిల్లల్ని పెట్టుకుని కూర్చున్నారు. క్యూ త్వరగానే అయిపోయి వీళ్ల వంతొచ్చింది. పిల్లల్ని ఎత్తుకుని వెళ్లారు అందరూ. రిత్విక్కి మొదటి మూడు కత్తెర్లు చక్రవర్తి వేశాడు. వీడికి భలే దొరికాడు మేనమామ నవ్వుతూ బాబు బుగ్గ సున్నితంగా లాగి వదిలాడు వేణు. కౌశిక్ వచ్చిరాని మాటలతో వచ్చి తాను బాబు జుట్టు కట్ చేస్తానని మారం చేసాగాడు. ఎంత నచ్చజెప్పినా వినకపోవడంతో వాడి చేయి పట్టుకుని రెండు కత్తెర్లు వేయించాడు చక్రవర్తి. బాబు అసలు ఏడవకుండా పూర్తిగా గుండు చేయించుకోవడం అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. బాబోయ్, వీడెంత గట్టివాడు అంది మాధవి. వాడికి తమాషాగా వింతగా ఉంది, ఎంజాయ్ చేస్తున్నాడు నవ్వాడు చక్రవర్తి. వేణు ఒళ్ళో కూర్చుని బుద్ధిగా జుట్టు కట్ చేయించుకుంటున్న బాబుని చూస్తూ మురిసిపోతున్న వేణుని తాయరమ్మ, కృష్ణస్వామి చిరునవ్వుతో చూస్తుండిపోయారు. బోడిగుండుతో, బోసినవ్వుతో, చొక్కా నిండా వెంట్రుకలతో వేణు చంకలో ఉన్న బాబుని చూస్తుంటే నీలవేణికి ఎలాగో అనిపించింది. అయ్యో, బాబు అందమంతా జుట్టులోనే ఉండేది, మళ్ళీ ఎప్పటికంత జుట్టొస్తుందో దిగులుగా అనుకుంది. చక్రవర్తి కౌశిక్ని కూడా తీసుకెళ్లి గుండు చేయించాడు. అప్పటి వరకు ఒత్తైన జుట్టుతో ముద్దుగా కనిపించిన పిల్లలిద్దరూ గుండ్లతో కనిపించడంతో మాధవికి కూడా దిగులుగా అనిపించింది. గట్టిగా ఆ మాట అంటే తాయారమ్మ, కృష్ణస్వామి తప్పకుండా కేకలేస్తారు. అందుకే నోరు మూసుకుని ఉండిపోయింది. వీళ్ళిద్దరినీ తీసుకుని మీ ఇద్దరు కోనేట్లో స్నానం చేసిరండి అంది తాయారమ్మ కొడుకుని చక్రవర్తిని ఉద్దేశించి. మాధవి కంగారుగా అంది, వద్దొద్దు, చేదస్తం పడకండి, ఈ కోనేట్లో చేయించకూడదు. పసిపిల్లలకి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చేటట్టయితే త్వరగా వచ్చేస్తుంది. మరెలా స్నానాలు చేయాలిగా అందావిడ. రూంలో చేస్తారులేండి, ఇవాళ మనకి దర్శనం ఎలాగూ లేదు. అవునమ్మా, ఇక్కడొద్దు, రూమ్కి వెళ్ళి చేయిస్తాలే అన్నాడు వేణు. ఆవిడికి అర్థమైంది మాధవి ఎందుకు వద్దంటుందో, అందుకే నెమ్మదిగా అంది, పదండి, పిల్లల్ని తీసుకుని కాటేజీకి వెళ్ళి స్నానాలు చేద్దాం. ఈ వాటికి మనం దర్శనానికి వెళ్ళలేం కాబట్టి స్నానాలు భోజనాలు చేశాక అలా పాపనాశనం, ఆకాశగంగా అవి చూసొద్దాం అన్నాడు వేణు. తర్వాత అందరూ తిరిగి కాటేజీకి బయలుదేరారు. అర్చన రూమ్కొచ్చింది. సింగిల్ కాట్, ఒక టేబుల్, కుర్చీ. నిత్యం వచ్చిపోయే యాత్రికులతో కిక్కిరిసుండే పుణ్యస్థలాల్లో ఈ మాత్రం బస దొరకడం అదృష్టమే అనిపించింది ఆమెకి. బ్యాగులోంచి బ్రష్, పేస్టు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. బ్రషింగ్ అయ్యేటప్పటికీ రూమ్ బయట కాఫీ కాఫీ అని అరుపు వినిపించింది. తలుపు తీసి బయటకొచ్చేటప్పటికీ ఇద్దరు కుర్రాళ్లు ఫ్లాస్క్లో కాఫీ తీసుకుని రూమ్లన్నీ తిరుగుతూ సప్లై చేస్తున్నారు. కాఫీ కుర్రాన్ని పిలిచి రెండు ప్లాస్టిక్ గ్లాసుల్లో కాఫీ తీసుకుని అతనికి డబ్బులిచ్చి పంపేసింది.
దేవుడి దయవల్ల ఏ ఇబ్బంది లేకుండా దర్శనమైపోతే బాగుండు. రేపు ఉదయం కిందకెళ్ళి అమ్మవారిని దర్శించుకుని రేపు రాత్రి బస్సుకు వెళ్ళిపోవచ్చు. లేదంటే రెండు రాత్రులు ఉండిపోవాల్సి వస్తుంది. తను కంకణం కూడా వేయించుకోలేదు. ఏదన్నా దర్శనానికి టికెట్ తీసుకుంటే ఏం దర్శనాలుంటాయో కూడా తెలీదు. ఎప్పుడో వచ్చింది తిరుమలకి. అందరూ పెళ్ళవగానే స్వామి దీవెనల కోసం తిరుమల రావడం సాంప్రదాయం. తన పెళ్లికో సాంప్రదాయం కూడానా? నిట్టూర్చింది అర్చన. పట్టుచీర కట్టుకుని తడిజుట్టుకి క్లిప్పు పెట్టి వదిలేసింది. సెల్ ఫోను, చెప్పులు రూంలోనే వదిలేసింది. దర్శనం అయ్యాక మళ్ళీ చెప్పులు తీసుకోవడానికి వెళ్లడం ఇంకా పెద్ద పని అనిపించింది. ప్రసాదం వేసుకోవడానికి ఒక క్యారీ బ్యాగు చక్కగా మడతపెట్టి పర్సులో పెట్టుకుంది. పర్సులో కొంచెం చిల్లర, మరికొంత కరెన్సీ పెట్టుకుని రూము తాళం వేసి బయటకొచ్చింది. కౌంటర్లో తాళం చెవిచ్చి మెట్లు దిగి బయటకొచ్చింది. టీ కుర్రాళ్ళు, కాఫీల వాళ్ళు క్యారేజీలు, ప్లాస్టిక్ గ్లాసులు పట్టుకుని కాఫీ, టీ అంటూ అరుస్తూ తిరుగుతున్నారు. ఏ ఏర్పాట్లు లేకుండా దర్శనానికి వెళుతున్నాను, క్యూలో ఎంత టైం పడుతుందో అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. నడిచినంత మేర క్యూ కాంప్లెక్స్లు జనంతో నిండున్నాయి. ఆడ మగ పిల్ల పెద్ద పిచ్చి జనం. ఏంటో ఈ స్వామివారి మహిమ. దేవుడు లేడు అనేవాళ్ళు కూడా జీవితంలో ఒక్కసారైనా తిరుమల కొండకొచ్చి స్వామిని దర్శించుకోకుండా ఉండరు. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో అర్థం కానట్టు చాలా గజిబిజిగా అనిపించింది. ఏం చెయ్యాలో తోచలేదు అర్చనకి. అలా అందర్నీ చూస్తూ నడుస్తూ వెళ్ళసాగింది. ఎప్పుడో అమ్మా నాన్నలతో కలిసి ఇంటర్ పాస్ అయ్యాక వచ్చింది. తనకసలు ఇక్కడ ఏమీ తెలియదు. ఎవరన్నా తోడుంటే ఎంత బాగుండేది. అమ్మా నాన్న ఈ జీవితంలో ఇంకా వాళ్ళని చూడలేనేమో. ఎక్కడికెళ్లారో. అన్నయ్యకి నాన్నకి తన మీద అభిమానం జాలి లేకపోవచ్చు. అమ్మ కూడా లేదా? తను చచ్చిందో బతికిందో కూడా తలుచుకోవడానికి మనస్కరించలేదా వాళ్ళకి? అర్చన కళ్ళు చెమరచాయి. నీళ్లు నిండిన కళ్ళకి పరిసరాలు మసగ్గా కనిపిస్తుంటే కళ్ళు తుడుచుకుంది. అర్చన! ఉలిక్కి పడింది అర్చన. చివ్వున వెనక్కి తిరిగింది. నీలిమా, నువ్వా? ఆశ్చర్యంగా చూసింది. అంత ఆశ్చర్యపోతామే అర్చన, నేను తిరుపతి రాకూడదా? చిరునవ్వుతో అడిగింది నీలిమ. అర్చన మాట్లాడలేదు. ఈ నీలిమ ప్రాణ స్నేహితురాలు ఒకప్పుడు, కాని ఈనాడు తన బద్ధశత్రువు. ఏ మొహం పెట్టుకుని పలకరిస్తోంది? పక్కనే ఆమె భర్త కాబోలు మూడేళ్ల పాపనెత్తుకుని నిలబడున్నాడు. బానే ఉన్నాడు. ఎందుకు కనిపించిందీమె? తనకసలు మాట్లాడాలన్న ఆసక్తే లేదు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆనాటి స్నేహితుల్ని కానీ క్లాస్మేట్స్ని కానీ ఎవర్నీ కలవాలని లేదు. ఎందుకు ఇలా జరిగింది? స్వామి దర్శనం కోసం వెళుతుంటే ఏదో అపశృతిలా అనిపించింది అర్చనకి. మా వారచన, ఇది నా కూతురు, యువకుణ్ణి పరిచయం చేసింది. హలో, పలకరింపుగా నవ్వాడు. హలో, బలవంతంగా నవ్వింది అర్చన. ఒక్కదానివే వచ్చావు అర్చన? అర్చన ఏం మాట్లాడలేదు. కదలకుండా క్యూలో ఉన్న జనాన్ని చూస్తూ ఉండిపోయింది. మా దర్శనం అయిపోయింది. ఎర్లీగా వెళ్ళి క్యూలో నిలబడ్డాం. పైగా ముందే కంకణాలు వేయించుకున్నాం కదా, ఇప్పుడే బయటకు వస్తున్నాం. నీకేదైనా స్పెషల్ టికెట్ ఉందా?
లేదన్నట్టు తలూపింది అర్చన. అరే అలా ఎలా వచ్చావు? తిరుపతికి ప్రీ ప్లాన్ లేకుండా వస్తారా ఎవరైనా? నువ్వన్నీ ఇలాగే చేస్తావు. సర్లే, మా దగ్గర ఒక అర్చనాంతరం దర్శన టికెట్ ఉంది. రేపు ఉదయం మాతో వద్దుగాన్లే. ఇప్పుడు నీ వల్ల కాదు, ఆ క్యూలో నువ్వు నిలబడలేవు అంటూ భర్తతో అంది. మీ అమ్మగారి టికెట్ వేస్టుగా ఉంది కదా, తనని తీసుకువెళదాం. ఓఎస్, దానికేం? జేబులోంచి టికెట్ తీసి చూపించాడు. ఎందుకులే నీలిమా, ఇప్పుడు ట్రై చేస్తాను. అంతగా దర్శనం అవ్వకపోతే రేపు మీతో వస్తాను. అయినా మీరెక్కడో నేనెక్కడో, రేపు కలవడం ఎలాగా అంది అర్చన మొహమాటంగా. టైం ఎందుకు వేస్ట్ చేయడం, రేపు హాయిగా దర్శనం చేసుకోవచ్చు. మేము రామ్ బగీచాలో దిగాం, నువ్వెక్కడ దిగావు? అర్చనకి పచ్చి వెలక్కాయ గొంతులో దిగినట్టయింది. తను అక్కడే కదా. దేవుడా, ఏంటి పరీక్ష? నేను అక్కడే, నీరసంగా అంది. అరే అలాగా, ఇంకేం ప్రాబ్లం లేదు, రేపు వెళదాంలే. బాగా నీరసంగా అనిపిస్తున్నావు, బ్రేక్ఫాస్ట్ చేసావా? అయినా లంచ్ టైం అయింది, పద మాతో కలిసి లంచ్ చేద్దుగాని. వద్దొద్దు, నాకు ఆకలి లేదు, నేను ఊరికే అలా వెళ్ళి రూమ్కి వెళతాలే, మీరు వెళ్ళండి గాబరాగా అంది అర్చన. ఏంటి దర్శనం తర్వాత చేద్దామనా? తిరుపతిలో అలాంటి సెంటిమెంట్స్ ఓన్లీ సుప్రభాత సేవకో, పౌళింపు సేవకో, తోమాల సేవకో. ఇలా మిట్ట మధ్యాహ్నం దర్శనానికి వెళుతూ భోంచేయకుండా వెళితే కళ్ళు తిరిగి పడిపోతావు. పద కలిసి భోంచేద్దాం. వద్దులే నీలిమ, నేను వెళతాను. నీలిమ భర్తను చూస్తూ, మీరు నడుస్తుండండి, మేం వస్తాం అంది. పాపనెత్తుకుని అతను ముందుకు వెళ్ళిపోయాడు. నీలిమ అర్చన చేయి పట్టుకుని నడిపిస్తూ అంది. నాకు తెలుసు అర్చన, నా మీద నీకు పీకల దాకా కోపంగా ఉంది. I can understand. కానీ అర్చన, ఒక సాధారణ మధ్యతరగతి అమ్మాయికి నీకున్నంత ధైర్యం సాహసం ఉంటాయా? ఇంట్లో వాళ్ళందరినీ కాదని ఏమన్నా చేయగలదా? అర్చన మాట్లాడలేదు. నీలిమ చేతుల్లో ఉన్న తన చెయ్యి ఇబ్బందిగా కదిపింది. అర్చన, నీకు నేను సారీ చెప్పాలనుకోవడం లేదు, కానీ నా పరిస్థితి అర్థం చేసుకోమని మాత్రం కోరుతున్నాను. నిన్ను నేనేం అనలేదే అంది అర్చన. అవునులే, అది సరే, నువ్వెక్కడున్నావు, ఏం చేస్తున్నావు? ఆ మధ్య మీ మామగారు మీ ఆయన నిన్ను వెతుకుంటూ మీ ఇంటికి వచ్చి వెళ్లారు. అర్చన ఉలిక్కిపడి చూసింది. అవునా అన్నట్టున్న ఆమె చూపులు అర్థం చేసుకున్న నీలిమంది. అవును, నీకోసం వచ్చారు. మీ ఇల్లు అమ్మేశారని తెలిసి చాలా ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత ఏమైందో నాకు తెలీదు. అర్చనకి అరికాళ్లల్లో అరచేతుల్లో చెమటలు పట్టేశాయి. నోట్లోంచి మాట రానంత నీరసం ఆవహించింది. నీలిమ సన్నని స్వరంతో అంది. అర్చన, చిన్నప్పటినుంచి నీలో ఉన్న విప్లవాత్మక భావాలు, నీ యాటిట్యూడ్ నాకు బాగా తెలుసు. నిన్ను అన్యాయంగా ఎవరూ ఒక్క మాటన్నా సహించేదానివి కాదు. అలాంటిది నాగరాజు చేసిన నమ్మకద్రోహం నీ మనసు మీద ఎంతటి గాయం చేసుంటుందో నేను ఊహించగలను. కానీ ఒక తుచ్చుడు కోసం విలువైన నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావనిపిస్తోంది నాకు. ఎనివే, ఈ సమయంలో ఇక్కడ ఈ పవిత్ర క్షేత్రంలో నీ తప్పుల గురించి మాట్లాడి నీ మనసు కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. నువ్వు తిరుపతి ఒక్కదానివి వచ్చావు, నా స్నేహితురాలివి, అనుకోకుండా కలిసాం. సరదాగా గడిపి స్వామి దీవెనలు తీసుకుని వెళ్ళిపోదాం, సరేనా?
నీలిమ స్వరంలోని మార్దవం అర్చన మనసులో ఉన్న కోపం మీద మెల్లగా పన్నీరు చిలకరిస్తున్నట్టయింది. నెమ్మదిగా తనెందుకు దర్శనానికొచ్చిందో చెప్పింది. తన పోస్టింగ్ సంగతి, ఇంతకాలం తను వైజాగ్లోనే ఉన్న విషయం అన్నీ చెప్పింది. ఎంత చిత్రం, ఇంతకాలం నుంచి ఒకే ఊళ్ళో ఉంటూ మనం కలుసుకోలేకపోయామా? పోనీలే, ఇప్పుడైనా కలుసుకున్నాం. ఏదెలా ఉన్నా నీ లక్ష్యం చేరుకోబోతున్న నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను Archana. Wish you a grand success అంది నీలిమ. Thank you. ఆ తర్వాత ఆ దంపతులతో కలిసి లంచ్ చేసింది. నీలిమ భర్త పాపం తీసుకుని వెళ్ళిపోయాడు. కాసేపు అర్చన నీలిమ కలిసి షాపింగ్ చేశారు. కాసేపు రెస్ట్ తీసుకుంటాను అర్చన, మళ్ళీ కలుద్దాం, రేపు ఉదయం నాలుగింటికల్లా రెడీగా ఉండు అంటూ నీలిమ తన రూముకు వెళ్ళిపోయింది. వేణు కృష్ణస్వామి దంపతులు, చక్రవర్తి దంపతులు, నీలవేణి పిల్లలు అందరూ సుప్రభాత సేవ చూసుకుని స్వామివారి దర్శనం చేసుకుని బయటకొచ్చారు. అర్చనానంతర దర్శనం కోసం, ధర్మదర్శనం కోసం జనం క్యూల్లో ఉన్నారు. వాళ్ళందర్నీ లోపలికి వదులుతున్నట్టున్నారు. గోవిందనామాలతో పరిసరాలు మారుమ్రోగుతున్నాయి. ఆ జనాన్ని చూస్తుంటే మాధవికి కళ్ళు తిరుగుతున్నట్టయింది. అక్క, స్వామిని కళ్ళారా చూశాను, వైకుంఠానికి వచ్చినట్టు అనిపిస్తోంది, చాలా బాగుందక్కా అంది నీలవేణి మాధవి పక్కగా నడుస్తూ. మాధవి నవ్వి ఊరుకుంది. రండి విమానం స్వామిని చూద్దాం అంటూ జనం మధ్యలో దూరారు తాయారమ్మ, కృష్ణస్వామి. మాధవి చెదిరిన జుట్టు సవరించుకుంటూ ముందుకు నడుస్తుండగా చక్రవర్తి ఆమె పక్కగా వచ్చి రహస్యంగా అన్నాడు, మధు. మాధవి చక్రవర్తి వైపు చూసింది. నేను నేను అర్చనని చూశాను. వాట్? అదిరిపడింది మాధవి. ఆ అర్చన ఎక్కడా? ఉద్వేగంగా చూపులు తిప్పింది. అర్చన కోసం చంచలంగా ఆమె కళ్ళు గాలించాయి. లోపల దర్శనానికి వెళుతున్న వాళ్ళని చూశాను. ఒక అమ్మాయి నేరేడు పండు రంగు పట్టుచీర కట్టుకుంది. అచ్చు అర్చనలాగే అనిపించింది. మీరు సరిగ్గా చూసారా? మీ భ్రమేమో. ఇంత జనంలో అర్చన ఎలా కనిపించింది మీకు? ఏమో, సడన్గా నా కళ్ళు అటు తిరిగాయి. బయటకొస్తూ జనం వైపు చూస్తున్నాను. చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఏదో చదువుతూ నెమ్మదిగా నడుస్తోంది. నా కళ్ళు అబద్ధం చెప్పవని అనుకుంటున్నాను. చాలా క్లియర్గా అంటున్నాడంటే నిజంగానే చక్రవర్తి అర్చనని చూశాడనిపించింది మాధవికి. చక్రవర్తి చూపులు చాలా పదును. ఎంతమందిలో ఉన్నా ఎవరినైనా ఇట్టే గుర్తిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అర్చన కనిపించుంటుంది. మాధవి మనసులో అప్పటికప్పుడే అనేక ఆలోచనలు. అర్చన తిరుమలొచ్చిందా? స్వామి దర్శనం కోసం అర్చన ఎందుకొచ్చుంటుంది? అంత భక్తి ప్రపత్తులున్నాయా? నిజానికి తమ పరిచయంలో అర్చన పూజలు చేయగా ఎప్పుడూ చూడలేదు. అలాంటిది ఒక్కతే వచ్చుంటుందా? చక్రవర్తిలాగే తను అందర్నీ చూసుంటుందా? ఎందుకు అందర్నీ తప్పించుకుని తిరగాలనుకుంటోంది? ఎందుకు కుటుంబాన్ని కాదనుకుంటోంది? నిజంగా అర్చనేనా? అర్చనే అయితే ఎక్కడున్నా ఎలాగైనా పట్టుకోవాలి. వేణుని బాబుని చూసిందా? అరే, బాబు వేణు చేతుల్లో లేడు. నీలవేణెవరో తెలియదు అర్చనకి. అయితే బాబుని చూసి ఉండకపోవచ్చు, వేణుని మాత్రం తప్పకుండా చూసే ఉంటుంది.
పద వెళదాం, నువ్వట్లా నిలబడితే బాగుండదు, పద పద. చక్రవర్తి హడావిడి చేయడంతో అందర్నీ అనుసరించింది. నడుస్తుందే కాని ఆమెని అర్చన గురించిన ఆలోచనలు ముప్పిరిగొన్నాయి. నిజంగా అర్చనేనా? తిరుపతి ఎందుకొస్తుంది? పైగా ఒక్కతి. నో, చక్రవర్తి పొరపాటు పడుంటాడు. అర్చన నిజంగా వచ్చుంటుందా? అయితే తనెక్కడున్నట్టు? ఒక్కతే వచ్చిందా? ఎందుకొచ్చినట్టు? కేవలం దర్శనం కోసమా? లేక ఎవరినన్నా కొంపదీసి పెళ్లి కాని? చచ్చా, నోరు మూసుకో. తనని తాను తిట్టుకుని ముందుకు నడుస్తున్న వాళ్ళని కలుసుకుంది. ప్రసాదం కౌంటర్ దగ్గర అక్కడ ఇక్కడ ఎటు చూసినా అర్చన కోసమే మాధవి కళ్ళు అన్వేషించసాగాయి. మాటిమాటికి వెనకబడుతోన్న మాధవిని వెనక్కి తిరిగి చూస్తూ అంది తాయారమ్మ. అమ్మాయి, కాళ్ళు కానీ లాగేస్తున్నాయే ఏంటి, నెమ్మదిగా నడుస్తున్నావు? అబ్బే అదేం లేదండి అంటూ వడివడిగా ఆవిడ దగ్గరికి నడిచి ఆమె పక్కనే నడవసాగింది. వేణు చక్రవర్తి ప్రసాదం తీసుకురావడానికి వెళ్లారు. పెద్దవాళ్లతో కలిసి నీలవేణి పిల్లలిద్దరినీ తీసుకుని బయట గచ్చు మీద చతికిలు పడింది. నువ్వు కూర్చోమ్మా, తాయారమ్మంది మాధవిని ఉద్దేశించి. ఆ కూర్చుంటానండి. మాధవి అలా అంటూనే నెమ్మదిగా ముందుకు నడిచి వైకుంఠ ద్వారం వైపు వెళ్లాలనుకుంది. కానీ లోపలికి వెళ్ళిన అర్చన అక్కడ కనిపిస్తుందా అనిపించి వెనక్కి తిరిగింది. అన్యమనస్కంగానే పిల్లలిద్దరినీ ఆడిస్తున్న నీలవేణిని చూస్తూ మౌనంగా ఉండిపోయింది. వేణు చక్రవర్తి లడ్డూల కవరుతో వచ్చారు. పదండి, రూమ్కెళ్ళి కాసేపు పడుకుందాం అన్నాడు వేణు. కూర్చున్న వాళ్ళంతా లేచారు. మాధవంది, నాకు ఈ వేళలో ఈ కొండ మీద తిరగడం చాలా ఇష్టం, మనం కాసేపు ఇక్కడుందామా అంది చక్రవర్తితో. ఎందుకమ్మా ఇప్పుడు, చల్లగా ఉంది కూడాను, కాసేపు పడుకుని మళ్ళీ వద్దాంలే అన్నాడు కృష్ణస్వామి. మాధవి నిస్సహాయంగా చక్రవర్తిని చూసింది. మేమిద్దరం ఓ అరగంటకి వస్తాంలేండి. వేణు, బాబుని రూమ్ తీసుకెళతావా అడిగాడు చక్రవర్తి. మాధవి మనసులో ఆలోచన అర్థం చేసుకున్న వాళ్ళ. ఓకే, ఎంజాయ్ చేయండి, పదండి నాన్న మనం వెళదాం అన్నాడు వేణు. మాధవి కృతజ్ఞతగా చూసింది. వాళ్ళు వెళుతుంటే మాధవంది, అర్చనొచ్చినా ఇదే దారిలో రావాలి కదా, ఇక్కడే ఉందాం. అలాగే, నాకేం అభ్యంతరం లేదు. కానీ తను మనతో మాట్లాడుతుందా అనే డౌటు. మాట్లాడక ఏం చేస్తుంది, నేను మాట్లాడిస్తాను, ఇక్కడే ఉంటాను, కలిసి తీరతాను పంతంగా అంది మాధవి. చక్రవర్తి మౌనం వహించాడు. తను చూసింది ఖచ్చితంగా అర్చననే. ఆ జుట్టు, అందమైన ముఖవర్చస్సు, అదే పర్సనాలిటీ, ఖచ్చితంగా అర్చనే. కాఫీ తాగుదామా అడిగాడు. ముందు ఆమెని కలిశాకే స్థిరంగా అంది మాధవి. చక్రవర్తి ఇంకేం మాట్లాడలేదు. అటు ఇటూ తిరుగుతున్న జనం వైపు చూస్తూ కూర్చున్నారిద్దరూ.